ఓం సాయిరామ్. మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ మీ గురించి ఎలా ఉన్నాయి అనేది మనము చూద్దాము. I am not to be perfect, but I will love you with all of my heart. నేను నీ విషయంలో పర్ఫెక్ట్ కాకపోవచ్చు, అంటే మీ పార్ట్నర్ మీకు సూటబుల్ పర్సన్ కాకపోయినా, మీ విషయంలో పర్ఫెక్ట్గా లేకపోయినా, తన లవ్ అనేది తన హార్ట్ నుండి వచ్చినది మాత్రమే. Baby, you are not just a chapter in my life, you are my whole novel. నువ్వు నా లైఫ్లో ఒక చాప్టర్ లాగా ఉండాలని అయితే నేను ఎప్పుడూ అనుకోలేదు. నువ్వు నా లైఫ్లో నా లైఫే నువ్వనైతే నేను అనుకున్నాను. We fight, we fix and stay. We won't give up because our love is permanent. మనకి ఎన్ని గొడవలు జరిగినా కూడా ఎప్పుడూ కూడా మనం విడిపోకూడదని అయితే అనుకున్నాము. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనల్ని ఇలాంటి పొజిషన్కి తీసుకువచ్చాయి. How lucky am I to have found my moon and stars. So నీలాంటి వ్యక్తిని నా లైఫ్లోకి రావడం అనేది, తెచ్చుకోవడం అనేది నా అదృష్టము. Every time I look at the keyboard, I see that you and I are always together. ఎప్పుడూ కూడా నేను నీకు సంబంధించిన మెమరీస్తోనే బతుకుతూ ఉన్నాను. పదే పదే గుర్తుకు వస్తూ ఉన్నాయి. You are the proof that God answers prayer. So నా లైఫ్లో నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన టైంలో నాకంటూ నా లైఫ్లో సపోర్ట్ చేసే పర్సన్స్ కావాలని అయితే నేను కోరుకున్నాను. సో దానికి గిఫ్ట్ రూపంలోనే నువ్వు నా లైఫ్లోకి దేవుడు పంపించాడు.